Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సాంఘిక సంక్షేమ హాస్టల్ ఆడబిడ్డల కోసం ఆదోనిలో నూట ఇరవై స్ట్రెంత్ తో ఈరోజు గుజరాత్ సామాజిక స్కూలుకు సంబంధించినటువంటి భవనంలో ప్రారంభించడం నాకెంతో సంతోషంగా అనిపిస్తుంది. నాతో పాటుగా ఎమ్మెల్సీ గారు మధుసూదన్ గారు, అలాగే డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీమతి వెంకటలక్ష్మమ్మ గారు, అలాగే చలపతి గారు, శ్రీనివాసులు గారు, డిప్యూటీ డిఈఓ వెంకటరమణారెడ్డి గారు, వివిధ హాస్టళ్లకు సంబంధించినటువంటి వార్డన్లు ప్రమీలమ్మ గారు, ఆదప్ప గారు, అలాగే విశ్వనాథ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. అలాగే ఈ గుజరాతీ సమాజ్కి సంబంధించినటువంటి పెద్దలు, ఈ భవనాన్ని అద్దెకిచ్చిన దాతలు మాతో పాటుగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఐదు సంవత్సరాల నా టెన్యూర్ అయ్యే లోపల వీలైనన్ని ఎక్కువ భవనాలు నిర్మించడానికి అనుమతులు తీసుకొని వస్తాను. ఎందుకంటే నేను ఈ ఇరవై రోజుల్లో చేయగలిగింది ఇది. ఇరవై రోజుల్లో ఇంత చేశానంటే ఐదు సంవత్సరాల్లో ఎంత చేస్తానో ఒకసారి మీరు ఆలోచన చేయండి. తప్పనిసరిగా నాకు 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 కావాలి ఇవన్నీ కూడా. బిడ్డలు చదువుకోవడం కావాలి, బిడ్డలు హాస్టల్లో ఉండడం కావాలి. పేదవాడు హాస్టల్లో ఉండి చదువుకోవడం ఎలా ఉంటుందో నేను తెలిసిన వాడిని. తప్పనిసరిగా మంచి హాస్టల్స్ ని పెద్ద స్థాయిలో డెవలప్ చేసి చూపిస్తాను సార్.
సొంత భవనాల్లో ఉన్న హాస్టల్ కూడా ఇప్పటికే చాలా వరకు డ్యామేజ్ అయినా సార్, వాటి మీద ఎటువంటి
అవును సార్, అక్కడ బాలుర వసతి హాస్టల్లో పెచ్చులు ఊడిపోతున్నాయని నేను పత్రికల్లో చూశాను, వ్యక్తిగతంగా చూశాను. దాన్ని కూడా వెంటనే ప్యాచ్ వర్క్ చేయించి రిపేర్లు చేయిస్తా ఉన్నాం. ఉన్న వాటిల్లో సర్దుకునే పదమూడు లక్షల ఐదు యాభై వేల రూపాయలు శాంక్షన్ అయిందని మేడం గారు చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. ఇవన్నీ కూడా వెంటనే చేస్తాం సార్. మీరు ఒకసారి ఎప్పుడూ కూడా మీరు కంప్లైంట్లు ఉండేది సార్, ఆ హాస్టల్లో వసతి బాగోలేదు, ఆ హాస్టల్లో బాత్రూములు బాగలేదు, ఆ హాస్టల్లో భోజనం సరిగా లేదు, దోమలు కుడతా ఉన్నాయి, అలాగే బెడ్షీట్లు సరిగా లేవు, అవి లేవు ఇవి లేవు అని కంప్లైంట్లు ఉన్నాయి సార్. ఆదోని వరకు కూడా పట్టుదలగా ఉన్నాను నేను ఎమ్మెల్యేగా. జిల్లా సంక్షేమాధికారి వెంకటలక్ష్మి గారు ఉన్నారు, అలాగే ఎమ్మెల్సీ మధుసూదన్ గారు ఉన్నారు. మేమంతా కూడా పట్టుబట్టి గట్టిగా రాబోయే రోజుల్లో మేమంతా కూడా మా అధికారాన్ని, మా ఉన్న ఇన్ఫ్లుయెన్స్ మొత్తం వాడి అన్ని హాస్టల్లో వసతులు మెరుగు చేయడానికి, రాత్రి రాత్రికి చేయలేకపోవచ్చు కానీ ప్రతిరోజు మార్పు చూస్తారని మాత్రం గట్టిగా చెప్తాను. రాబోయే రోజుల్లో మీ దగ్గర నుంచి ఎటువంటి కంప్లైంట్ లేకుండా ప్రజా సంఘాలు ఎట్టి పరిస్థితుల్లో, విద్యార్థి సంఘాలు కానీ పత్రికలు కానీ ఎప్పుడూ కూడా అబ్బా బ్రహ్మాండంగా చేస్తున్నారనే చెప్పాలి తప్ప విమర్శించే స్థాయికి ఏ రోజు రామని మీకు అందరికీ కూడా హామీ ఇస్తాను.